Hi friends, welcome back to our channel AR Lifestyle. So ఈరోజు మనం మదీనా మార్కెట్లో మరొక హోల్సేల్ షాప్లో వీడియో చేస్తున్నాము. సో ఇక్కడ ఆఫర్లు ఉన్నాయంటే స్టార్ట్ చేస్తామంట వీడియో. సార్ 99 రూపీస్ నుంచి ఉన్నాయన్నారు కదా.
కరెక్ట్.
సార్ ఒకసారి షాప్ అడ్రస్ చెప్పండి.
హైదరాబాద్ షాప్ పేరు అబూబకర్ టెక్స్టైల్ ఉన్నాయి అన్న. హైదరాబాద్ నుంచి మదీనా మార్కెట్ ఉన్నాయి. మదీనా మార్కెట్ నుంచి గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉన్నాయి. గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లోని అబూబకర్ టెక్స్టైల్ ఉన్నాయి.
Abubakar textile.
Abubakar textile shop పేరు ఉన్నాయి.
Only wholesale.
Only Abubakar textile అయితే ఓన్లీ హోల్సేల్ షాప్ ఉన్నాయి. మినిమం 5,000 to 10,000 the bill మన దగ్గర కంపల్సరీ ఉన్నాయి. వీడియో మీద ఏ రేట్స్ పెట్టినా అదే రేట్స్ ఉన్నాయి మన దగ్గర. ఎక్స్ట్రా చార్జెస్ ఏం లేదు. మినిమం 5,000 to 10,000 the bill చేస్తే all over India delivery possible ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర జిఎస్టీ లేదు అన్న, ఎక్స్ట్రా చార్జెస్ ఏం లేదు, సిఓడి ఆప్షన్ లేదు మన దగ్గర. ఆన్లైన్ ఆల్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు అయితే పండగ ఉన్నాయి, ఇప్పుడు పొంగల్ది పండగ ఉన్నాయి, నెక్స్ట్ న్యూ ఇయర్ ఉన్నాయి. ఆ కోసం ఈ వీడియో కొత్త వీడియో పెట్టిన అయితే వీడియో మీద అన్ని కొత్త కొత్త ఏది ఏది రకాలు మన దగ్గర ఉన్నాయి, అదే అదే ట్రెండింగ్లోని ఏది ఏది ఐటమ్స్ ఉన్నాయి, అన్ని అన్ని ఐటమ్స్ ఒక్క ఒక్క వెరైటీస్ చూపిస్తాను.
ట్రెండింగ్ అని చూపిస్తున్నారు. సో ఫస్ట్ వెరైటీ చూద్దాము. ఆఫర్లో ఉందన్నారు, ఏంటి సార్ ఆఫర్ చూపించండి.
ఈ ఐటమ్ అయితే ఫస్ట్ చాలా మంచి ధమాకాది ఐటమ్ ఉన్నాయన్న.
ఓకే
సూపర్ సెల్లింగ్ది ఐటమ్ ఉన్నాయి. ప్రైస్ బి ఈ వీడియో మీద తక్కువ నుంచి తక్కువ రేట్ పెట్టిన వీడియో మీద చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. సూపర్ ఐటమ్ ఉన్నాయి. విత్ బ్లౌజ్ ఐటమ్ ఉన్నాయి. ఇందులోని ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఓకే
సెకండ్ ఇది కొంగు వస్తుంది, పళ్ళు. నెక్స్ట్ ఇదే శారీ డిజైన్ వస్తుంది.
ఓకే
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి. టోటల్ ఇందులోని 15 పీస్ది బండల్ వస్తుంది. ఇది కస్టమర్ కంపల్సరీ 15 పీసెస్ తీసుకోవాలన్నా, బండల్ టు బండల్ తీసుకోవాలన్నా మన దగ్గర.
ఓకే.
ఇట్లా మంచి మంచి కలర్స్ టోటల్ ఇట్లా వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. టోటల్ 15 పీస్ది ఇది బండల్ వస్తుంది. కంపల్సరీ 15 పీసెస్ తీసుకోవాలి నా కస్టమర్.
Sir misprint damage ఏం రాదు?
మిస్ప్రింట్ డ్యామేజ్ the సరుకు లేదు అన్న మన దగ్గర. టోటల్ ఫ్రెష్ స్టాక్ ఉన్నాయి. ఇట్లా 15 పీస్ది ఇది బండల్ వస్తుంది. కంపల్సరీ 15 పీసెస్ తీసుకోవాలన్నా. నెక్స్ట్ వెరైటీ ఇది డైలీ యూజ్లోని ఐస్ లేడీ ఐటమ్ ఉన్నాయి అన్న. ఇది ఐస్ లేడీ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోని ఉన్నాయి.
ఓకే
బట్టా బి అయితే చాలా మంచి స్మూత్ బట్టా వస్తుంది. రేట్ బి అయితే తక్కువ రేట్లోనే ఉన్నాయి. మంచి ఐటమ్ ఉన్నాయి. వన్ శారీ బి ఓపెన్ చేసి చూపిస్తా. ఇందులోని ఇట్లా కొంగు వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా వస్తుంది. డిజిటల్ టైప్ the design ఉన్నాయి. ఇప్పుడు డిజిటల్ అయితే చాలా ట్రెండింగ్లోనే ఉన్నాయి. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. మంచి డిజైన్ ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సూపర్ ఐటమ్ ఉన్నాయి. టోటల్ 8 పీస్ది ఇదే సెట్ వస్తుంది. కంపల్సరీ 8 పీసెస్ కస్టమర్ తీసుకోవాలన్నా. ఇట్లా 8 కలర్ది ఇదే సెట్ వస్తుంది. టోటల్ ఇట్లా 8 కలర్ వేరే వేరే వస్తుంది. కలర్ కాంబినేషన్ బి చూడు అన్న, ఇంత మంచి మంచి హైలైట్ కలర్స్ ఉన్నాయి ఇందులోని. టోటల్ ఇట్లా 8 పీస్ది ఇదే సెట్ వస్తుంది. ఇందులోని ఇదే డిజైన్ కాకుంటే వేరే డిజైన్స్ కావాలంటే మన దగ్గర ఇందులోని కనీసం కనీసం 8 to 10 design ప్రెజెంట్లోని అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్ వాళ్ళది రిక్వైర్మెంట్ ఉంటే మనకు ఒకసారి వీడియో కాల్స్ పాసిబుల్ ఉంటే కంపల్సరీ ఒకసారి షాప్కి విజిట్ చేయి.
ఇది ఎంత ప్రైస్?
ఈ ఐటమ్ది price only 199 rupees.
199 only.
Only 199. Next variety అయితే ఇదే ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఐటెంలోని మిక్స్ ఐటమ్ ఉన్నాయి సార్. ఇదే వన్ సారీ బి ఓపెన్ చేసి చూపిస్తే కస్టమర్కి ఐడియా కనపడుతుంది. ఇందులోని ఇట్లా కొంగు వస్తుంది, ఫుల్ శారీ డిజైన్ ఇట్లా వస్తుంది. కింద పైన టోటల్ బ్రాసోది జెకాట్ది బార్డర్ ఉన్నాయి. సెంటర్లోని టోటల్ ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా మంచి కంట్రాస్ట్ కాంబినేషన్ది బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఐటమ్ ఉన్నాయి. టోటల్ ఇందులోని 10 పీస్ది బండల్ వస్తుంది అన్న. 10 కలర్ వేరే వేరే, 10 వెరైటీస్, 10 డిజైన్స్ బి వేరే వేరే వస్తుంది. ఇందులోని టోటల్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. టోటల్ ఫ్యాన్సీ డిజైన్స్ వస్తుంది. ఇదే టోటల్ ఇట్లా 10 పీస్ది బండల్ ఉన్నాయి. ఇదే ఈ ఐటమ్ది ప్రైస్ అయితే ఓన్లీ 220 రూపీస్, 220.
ఎంత ప్రైస్ అన్న? Okay, fresh.
Fresh stock ఉన్నాయి, మిక్స్లోని ఉన్నాయి, సెట్ వైజ్ లేదు. అంటే ఈ ఐటమ్ది ప్రైస్ తక్కువ ఉన్నాయి. సెట్ వైజ్లోని ఐటమ్ తీసుకెళ్తా అంటే ఇందులోని 400 రూపాయలు, 600 రూపాయలు తక్కువ బాక్స్ది ఐటమ్స్ ఉన్నాయి. ఇదే ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని మిక్స్లోని అవైలబుల్ ఉన్నాయి. ఇదే రేట్ 220 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ అయితే ఇదే మధురై ప్రింటెడ్లోని మధురై ఉన్నాయి అన్న. ఇదే సిల్వర్ మధురై మంచి ఐటమ్ ఉన్నాయి, సూపర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
ఓకే,
వన్ సారీ బి ఓపెన్ చేసి చూపిస్తా. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బి అయితే చాలా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇట్లా కొంగు వస్తుంది, కొంగుకి ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. టోటల్ ఫుల్ శారీ మీద సిరోసి స్టోన్స్ ఉన్నాయి. ఫుల్ శారీ మీద సిరోసి స్టోన్స్ ఉన్నాయి. మంచి ఐటమ్ ఉన్నాయి. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా మంచి హైలైట్ బ్లౌజ్ వస్తుంది. టోటల్ 6 కలర్ది ఇదే సెట్ ఉన్నాయి. ఇట్లా 6 కలర్స్ వస్తుంది వేరే వేరే. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బి అయితే చాలా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. టోటల్ ఇట్లా 6 కలర్ది ఇదే సెట్ వస్తుంది. కంపల్సరీ కస్టమర్ 6 పీసెస్ తీసుకోవాలన్నా.
ప్రైస్ అన్న?
ఈ ఐటమ్ది ప్రైస్ ఓన్లీ 330 రూపాయలు, 330 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ ఇదే కట్ వర్క్లోని మిర్రర్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే
ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. సూపర్ బట్టా బి అయితే చాలా మంచి స్మూత్ ప్యూర్ వెయిట్లెస్ బట్టా ఉన్నాయి. ఇదే ఫుల్ శారీ మీద సిరోసి స్టోన్ ఉన్నాయి. కింద పైన టోటల్ మిర్రర్ది కట్ వర్క్ ఉన్నాయి. ఇదే కొంగు ఉన్నాయి. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, హైలైట్ ఐటమ్ ఉన్నాయి. కట్ వర్క్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోనే ఉన్నాయి. టోటల్ మార్కెట్లోని ఇప్పుడు చాలా నుంచి చాలా ట్రెండింగ్లోనే ఉన్నాయి cut work. Full sari design ఇట్లా ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ బి అయితే చాలా మంచి హైలైట్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా కట్ వర్క్ది. బ్లౌజ్కి బి రెండు హ్యాండ్స్కి ఇట్లా కట్ వర్క్ వస్తుంది బార్డర్కి.
ఓకే
మంచిగా ఉన్నాయి. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. టోటల్ 6 పీస్ది ఇది సెట్ వస్తుంది. కస్టమర్ కంపల్సరీ ఇట్లా 6 కలర్స్ తీసుకోవాలి. కంపల్సరీ సెట్ టు సెట్ ఇచ్ ఉన్నాయి. ఇది టోటల్ ఇట్లా 6 కలర్ది ఇదే సెట్ వస్తుంది. ఈ ఐటమ్ది ప్రైస్ బి అయితే కేవలం ఓన్లీ జస్ట్ 360 రూపాయలు, 360 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ ఇదే డిజిటల్ ఐటమ్ ఉన్నాయన్న. డిజిటల్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోనే ఉన్నాయి. మంచి ఐటమ్ ఉన్నాయి. డిజిటల్ మీన్స్ ఓన్లీ చెప్పినది డిజిటల్ లేదు, ఇదే ప్యూర్ డిజిటల్ ఉన్నాయన్న. ఇదే ఇందులోని ఇట్లా కొంగు వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. కింద పైన టోటల్ జరీది బార్డర్ ఉన్నాయి. సూపర్ డిజైన్ ఉన్నాయి. మంచి ఐటమ్ ఉన్నాయి. టోటల్ ఇట్లా శారీది డిజైన్ ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా బ్లౌజ్ ఫుల్ డిజిటల్ది, బ్లౌజ్ బి డిజిటల్ వస్తుంది.
ఓకే,
టోటల్ 8 కలర్స్ డిజైన్స్ ఉన్నాయి ఇందులోని. టోటల్ ఇట్లా 8 కలర్ది ఇదే సెట్ వస్తుంది. 8 కలర్ బి వేరే వేరే, 8 డిజైన్స్ బి వేరే వేరే వస్తుంది అన్న. మంచి ఐటమ్ ఉన్నాయి, ఫోటోతోని సహా సహా ఉన్నాయి, కవర్ ప్యాకింగ్లోని ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి. టోటల్ ఇట్లా 8 కలర్ది ఇదే సెట్ వస్తుంది. కంపల్సరీ కస్టమర్ 8 పీసెస్ తీసుకోవాలన్నా. ఈ ఐటమ్ది price only just 329 rupees. Next item అయితే ఇదే సిరోసి బార్డర్లోని కొత్త కాన్సెప్ట్లోని ఐటమ్ వచ్చింది అన్న. ఇది చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, ఇప్పుడు చాలా సెల్లింగ్ది ఐటమ్ ఉన్నాయి. వన్ శారీ బి ఓపెన్ చేసి చూపిస్తా. ఇందులోని ఇట్లా కొంగు వస్తుంది, కొంగుకి టజల్స్ వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ అయితే ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. కింద టోటల్ ఫుల్ కంట్రాస్ట్ కలర్లోని సిరోసి స్టోన్ బార్డర్ ఉన్నాయి. పైన టోటల్ జరీ లైన్స్ది శారీ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీ ఉన్నాయి, మామూలు ప్లేన్ చీర రాదు. మంచి ఐటమ్ ఉన్నాయి. ఫుల్ శారీ మీద టోటల్ ఫుల్ సిరోసి స్టోన్ వస్తుంది. ఇందులోని బ్లౌజ్ మీలోని బి టోటల్ ఇట్లా సిరోసి స్టోన్స్ వస్తుంది బార్డర్లోని. మంచి ఐటమ్ ఉన్నాయి. టోటల్ 6 కలర్స్ది మ్యాచింగ్ వస్తుంది. ఇట్లా 6 కలర్స్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఈ ఐటమ్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోని ఉన్నాయి. మన షాప్ది హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి అన్న. ఇది టోటల్ ఇట్లా 6 కలర్స్ది ఇది సెట్ వస్తుంది. కంపల్సరీ కస్టమర్ 6 పీసెస్ తీసుకోవాలన్నా. ఈ ఐటమ్ది ప్రైస్ బి అయితే ఓన్లీ 349 రూపీస్. నెక్స్ట్ సార్ అయితే ఇదే ధమాకాది ఐటమ్ ఉన్నాయి సార్. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. వన్ సారీ బి ఓపెన్ చేసి చూపిస్తా, కస్టమర్కి ఐడియా కనపడుతుంది. టోటల్ ఇందులోని ఇట్లా కొంగు వస్తుంది, ఫుల్ శారీ డిజైన్ ఇట్లా వస్తుంది. కింద టోటల్ సిరోసి సీక్వెన్స్ the border ఉన్నాయి, ప్లస్ థ్రెడ్ వర్క్ the border ఉన్నాయి శారీ మీద, ఫుల్ శారీ మీద. పైన టోటల్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి. ఇదే ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి బి టోటల్ ఫుల్ బార్డర్లోని వర్క్ వస్తుంది. మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ బి తక్కువ నుంచి తక్కువ రేట్లోని ఉన్నాయి. టోటల్ ఇట్లా 6 కలర్స్ ఇదే మ్యాచింగ్ వస్తుంది. కంపల్సరీ కస్టమర్ 6 పీసెస్ తీసుకోవాలన్నా. ఇట్లా టోటల్ 6 కలర్స్ది ఇదే సెట్ వస్తుంది. కంపల్సరీ కస్టమర్ 6 పీసెస్ తీసుకోవాలన్నా. ఈ ఐటమ్ది ప్రైస్ బి అయితే అబూబకర్ టెక్స్టైల్లోని మార్కెట్ నుంచి చాలా తక్కువ రేట్ పెట్టిన ఓన్లీ 360 రూపాయలు, 360 రూపీస్. నెక్స్ట్ సార్ ఇదే క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. క్యాట్లాగ్లోని చాలా మంచి ఫ్యాబ్రిక్లోని ఐటమ్ వచ్చిన ఇదే ఫాయిల్ వర్క్లోని. వన్ సారీ బి ఓపెన్ చేసి చూపిస్తా, ఐడియా వస్తుంది కస్టమర్కి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. డిజైన్ బి అయితే ఇప్పుడు ఫాయిల్లోని చాలా మంచి డిజైన్ వచ్చిన. ఇట్లా కొంగు వస్తుంది. కొంగుకి బి టోటల్ ఫుల్ ఫాయిల్ ఉన్నాయి. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. ఫుల్ శారీ మీద బి టోటల్ కింద పైన ఫాయిల్ వర్క్ the border ఉన్నాయి. సెంటర్లోని B total full foil design ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా కంట్రాస్ట్ కలర్లోని ఫుల్ ఫాయిల్ వర్క్ the blouse వస్తుంది. ఇట్లా టోటల్ ఫుల్ ఫాయిల్ వర్క్ది బ్లౌజ్ వస్తుంది. టోటల్ 8 పీస్ the set వస్తుంది. ఇట్లా టోటల్ 8 కలర్ ఉన్నాయి. ఇట్లా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. 8 కలర్స్ బి చాలా మంచి మంచి సూపర్ కలర్స్ ఉన్నాయి. డిజైన్ అయితే చాలా ఇప్పుడు ట్రెండింగ్ది డిజైన్ ఉన్నాయి. టోటల్ ఇట్లా 8 కలర్ది ఇది సెట్ వస్తుంది. కంపల్సరీ కస్టమర్ 8 పీసెస్ తీసుకోవాలన్నా. ఈ ఐటమ్ది ప్రైస్ బి అయితే అబూబక్కర్ టెక్స్టైల్లోని ఓన్లీ జస్ట్ 349 రూపీస్. చూడండి అన్న, నెక్స్ట్ వెరైటీ అయితే ఇదే వెంకటగిరి పట్టు ఉన్నాయి.
వెంకటగిరి పట్టు అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోని ఉన్నాయి. వన్ శారీ బి ఓపెన్ చేసి చూపిస్తా, కస్టమర్కి ఐడియా కనపడుతుంది. టోటల్ ఇట్లా రిచ్ కొంగు కంట్రాస్ట్ కలర్లోని వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. కింద టోటల్ బిగ్ బార్డర్ ఉన్నాయి. సెంటర్లోని టోటల్ ఫుల్ బూటీస్ ఉన్నాయి. టోటల్ ఫుల్ వివింగ్ the item ఉన్నాయి. మంచి ఐటమ్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బి అయితే స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి వెంకటగిరి పట్టులోని. ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా కంట్రాస్ట్ బార్డర్ కొంగు కాంబినేషన్ది టోటల్ 1 మీటర్ తక్క రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఎట్లా ఉన్నాయి. మినీ సెట్ ఉన్నాయి అన్న. ఇదే ఓన్లీ 5 పీసెస్ది సెట్ ఉన్నాయి. ఇది కేవలం ఓన్లీ 5 పీస్ది ఇది సెట్ ఉన్నాయి.
ప్రైస్ ఎంత sir?
Price only 399 rupees.
Only 399.
Only offer price 399 rupees అన్న. టోటల్ ఇట్లా 5 కలర్స్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇదే కలంకారీలోని కొత్త ఐటమ్ వచ్చిన. ఇదే కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి. కింద టోటల్ బార్డర్ ఉన్నాయి పట్టులోని. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. వన్ శారీ బి ఓపెన్ చేసి చూపిస్తా. టోటల్ ఇల్లుని ఇట్లా గ్రాండ్ కొంగు వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. కింద టోటల్ పట్టులోని బిగ్ బార్డర్ ఉన్నాయి పట్టు టైప్ది. సెంటర్లోని టోటల్ కలంకారీ డిజైన్ ఉన్నాయి. ఆన్లైన్లోని ఐటమ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లోని ఉన్నాయి అన్న. సూపర్ డిజైన్ ఉన్నాయి. ఫుల్ ట్రెండింగ్ the item ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ బి అయితే ఇట్లా మంచి కలర్ కంట్రాస్ట్ కలర్లోని బ్లౌజ్ వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. టోటల్ 8 కలర్ది ఇదే సెట్ వస్తుంది. కస్టమర్ కంపల్సరీ 8 పీసెస్ తీసుకోవాలన్నా. ఈ ఐటమ్ది ప్రైస్ బి అయితే only just 385 rupees.
Only 385.
Only just 385 రూపాయలు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్ బి టోటల్ మంచి మంచి ఉన్నాయి. టోటల్ 8 కలర్స్ది సెట్ ఉన్నాయి. ఇదే కంపల్సరీ 8 పీసెస్ తీసుకోవాలన్నా. Price B 385 rupees. Next item అయితే ఇదే ప్యూర్ పట్టు ఉన్నాయన్న. లైట్ వెయిట్ పట్టు ఉన్నాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్లోని ఉన్నాయి. చాలా మంచి సూపర్ డిజైన్ ఉన్నాయి. వన్ సారీ బి ఓపెన్ చేసి చూపిస్తా, కస్టమర్కి ఐడియా కనపడుతుంది. ఇందులోని ఇట్లా కొంగు వస్తుంది. టోటల్ రిచ్ కొంగు వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బి అయితే చాలా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. Total full weaving the item ఉన్నాయి. ఫుల్ శారీ మీద టోటల్ ఫుల్ వివింగ్ ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా మంచి కంట్రాస్ట్ కలర్ది 1 మీటర్ పైనది బ్లౌజ్ వస్తుంది. రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. Total full weaving the item ఉన్నాయి. ఈ ఐటమ్ అయితే మొత్తం మార్కెట్లోని 1000 పైనది ఉన్నాయి. ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని ఐటమ్ the price కేవలం ఓన్లీ జస్ట్ 550 రూపీస్.
Only 550.
Only 550 రూపాయలు. 4 పీస్ది ఇది సెట్ వస్తుంది. మినీ సెట్ ఉన్నాయి. కంపల్సరీ కస్టమర్ 4 పీసెస్ తీసుకోవాలన్నా. Rate B 550 rupees. Sir ఇదే సిల్వర్ పట్టు ఉన్నాయి సార్. బాక్స్ ఐటమ్ ఉన్నాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ బి మంచి ఉన్నాయి. వన్ సారీ బి ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు చాలా ట్రెండింగ్లోని ఉన్న ఐటమ్ ఇది. టోటల్ షోరూమ్ వెరైటీ ఉన్నాయి. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. టోటల్ ఫుల్ వివింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇందులోని ఇట్లా కొంగు వస్తుంది. ఫుల్ రిచ్ కొంగు వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. టోటల్ కింద బిగ్ బార్డర్ ఉన్నాయి. సిల్వర్లోని టోటల్ ఫుల్ సిల్వర్ కాన్సెప్ట్ది ఐటమ్ ఉన్నాయి. ఇది సిల్వర్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లోని ఉన్నాయి. సిల్వర్ టోటల్ ఇది పార్టీ వేర్ది ఐటమ్ ఉన్నాయి. ఇందులోని బ్లౌజ్ బి అయితే చాలా మంచి ఫుల్ 1 మీటర్ తక్క హెవీ రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి. టోటల్ 6 కలర్స్ది మ్యాచింగ్ వస్తుంది. ఇది టోటల్ ఇట్లా 6 కలర్స్ వస్తుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. 6 కలర్స్ అయితే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
కామన్ కలర్ అయితే ఒక్క కలర్ అయితే కామన్ లేదు సార్ ఇందులోని. టోటల్ డిఫరెంట్ కలర్స్ వచ్చిన ఇందులోని. బట్టాబీ అయితే కొత్త ఐటమ్ ఉన్నాయి ఇదే. ఈ ఐటమ్ది ప్రైస్ బి అయితే ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు. నెక్స్ట్ సార్, ఇదే కొత్త ఐటమ్ వచ్చిన పట్టులోని ఐస్ క్రీమ్ పట్టు ఇది.
Okay,
ఇప్పుడు చాలా ట్రెండింగ్లోని ఉన్నాయి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. వన్ సారీ బి ఓపెన్ చేసి చూపిస్తే కస్టమర్కి ఐడియా కనపడుతుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. టోటల్ ఇల్లోని ఇట్లా రిచ్ కొంగు వస్తుంది. ఫుల్ శారీ డిజైన్ ఇట్లా వస్తుంది.
gap border style.
Gap border స్టైల్ది item ఉన్నాయి. షోరూమ్ వెరైటీ. ఇందులోని బ్లౌజ్ అయితే ఇట్లా బ్లౌజ్ వస్తుంది. టోటల్ 6 కలర్స్ది ఇట్లా మ్యాచింగ్ వస్తుంది. టోటల్ ఇట్లా ఫ్యాన్సీ పౌచ్లోని వస్తుంది ఐటమ్ ఇది.
Okay,
fancy పౌచ్ది ఐటమ్ ఉన్నాయి. 6 కలర్స్ది మ్యాచింగ్ ఉన్నాయి. కస్టమర్ కంపల్సరీ 6 పీసెస్ తీసుకోవాలన్నా. ఇట్లా Price only 549 rupees, just offer price 549 rupees.
price ఎంత sir? Only 549. So sir ఇప్పుడు సింగిల్ సెట్ కూడా ఇస్తారా?
సింగిల్ సెట్ ఇస్తారు లేదు అన్న మినిమం 5,000 to 10,000 the bill మన దగ్గర కంపల్సరీ ఉన్నాయి.
ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, online payment.
క్యాష్ అండ్ డెలివరీ లేదు అన్న Online payment చేసిన ఫస్ట్, లేకుంటే షాప్కి విజిట్ చేసిన. షాప్కి విజిట్ చేస్తే చాలా మంచిగా ఉన్నాయి. ఎందుకంటే వీడియో మీద అన్ని వెరైటీస్ షో చేసిన అంటే ఎంత పాసిబుల్ లేదు, వీడియో చాలా లెంతీ అవుతుంది. వీడియో మీద వేసిన ఇంకా వేరే వెరైటీస్ బి కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. పాసిబుల్ ఉంటే ఒకసారి షాప్కి విజిట్ చేయి, లేకుంటే ఆన్లైన్ కావాలంటే వీడియో కాల్ చేస్తే అన్ని వెరైటీ అన్ని డిజైన్స్ చూపిస్తా.
Thank you sir.